హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? నేనండి HL COLLECTIONS నుంచి మీ సత్యాని. మొదటిసారిగా మా ఛానల్ ఎవరైనా వాచ్ చేసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సరికొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు కలెక్షన్ ఏంటంటే స్మాల్ sizes అండి. చాలామంది స్మాల్ sizes కావాలని చెప్పి అంటున్నారు కాబట్టి మేము ఈరోజు స్మాల్ సైజెస్తో మీ ముందుకు వచ్చేసాము. పీసులు మాత్రం చాలా బాగున్నాయి మేడం. అంతా న్యూ స్టాకే. పీసులు చాలా క్వాలిటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాబట్టి నేను ఒక్కొక్కటి చూపిస్తాను, మీరు చూసేయండి. దీని పీ కాస్ట్ వచ్చేసి మేడం ఒక్కొక్క పీసు త్రీ హండ్రెడ్ పడుతుంది. త్రీ టూ తీసుకున్నారనుకోండి మేడం సిక్స్ హండ్రెడ్ పడుతుంది విత్ షిప్పింగ్ ఫ్రీ. మీకు టూ కంటే ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మేడం. ఒకటి తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అడిషనల్ పడుతుంది. సో మీ ఇష్టం, మీరు ఎలా అయినా బుక్ చేసుకోవచ్చు. నేను ఒక్కొక్కటి చూపిస్తాను మేడం, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. సిఓడి ఆప్షన్ మాత్రం లేదు మేడం. చూపిస్తాను చూడండి మేడం. ఇది చూసారా, నావీ బ్లూ కలర్ వచ్చింది. దీని మీద చూసారా ఎలా వచ్చిందో ప్రింట్. ఇక్కడ చూడండి మేడం, వర్క్ వచ్చింది. ఇక్కడ చూసారా మీకు ఫ్లవర్స్ వచ్చాయి, అట్లా ఫ్లవర్స్ వచ్చాయి. దాని మీద కూడా చూడండి చిన్న చెమ్కీస్లా ఎలా వచ్చిందో. దీనికి మీకు అడ్జస్ట్మెంట్ థ్రెడ్స్ వస్తాయి మేడం. ఇదిగోండి లోన్ మీకు ప్రతి దానికి కూడా లైనింగ్ ఉంటుంది మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎస్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎస్ కంటే కొంచెం చిన్న సైజు ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది. అంటే కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలు కూడా సరిపోతుంది మేడం. మనకి ఒక టెన్ ఇయర్ లెవెన్ ఇయర్స్ వాళ్ళు కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళైతే వాళ్ళు కూడా సరిపోతుంది. ఇది స్మాల్ సైజు, స్మాల్ కంటే చిన్న కొంచెం చిన్నగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం. ఇదొక కలరు. ఇది కలర్ చూసారా ఎంత బాగుందో. ప్రతి దానికి కూడా లైనింగ్ ఉంటుంది మేడం. ఇది ప్రింట్ కూడా పోదు. క్లాత్ కూడా మీకు రేయాన్ క్లాత్ వస్తుంది. మీరు ఏ సీజన్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. సమ్మర్లో కూడా కూడా మనం దీన్ని ఎక్కడికైనా క్యాంపులకి ఎక్కడికైనా వెళ్ళినా మనం యూజ్ చేసుకోవచ్చు మేడం. సమ్మర్లో కూడా యూజ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇదిగోండి మేడం, స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాలంటే. త్రీ are four డేస్లో మీకు వచ్చేస్తుంది మేడం. మీరు బుక్ చేసుకున్న త్రీ are four డేస్లో మీ ఇంటికి వచ్చేస్తుంది. ఇదిగోండి మేడం, ఇదొక కలర్. ఇదిగోండి మేడం, సేమ్ మోడల్ ఇదొక కలర్ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది మీకు మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది నార్మల్ మిర్రర్ కాదు మేడం, రియల్ మిర్రర్. దీనికి హ్యాండ్స్ లోన్ వచ్చేస్తాయి, చూపిస్తాను. హ్యాండ్స్ దీనికి లోన్ ఉంటాయి. ఇదిగోండి హ్యాండ్స్ లోన్ ఇచ్చేస్తాడు. ప్యూర్ రేయాన్ మేడం, క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదొక కలర్, దీంట్లోనే ఇంకో కలర్. ఇదిగోండి మేడం, కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి మేడం, చాలా చాలా బాగున్నాయి కలర్స్. క్వాలిటీ కూడా సూపర్ ఉంది మేడం. ఈ ఛాన్స్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి కలర్స్, క్వాలిటీ చాలా బాగుంది. ఇదిగోండి మేడం, ఇది ఒక మోడలు. మీకు దీనికి చూసారా హ్యాండ్ దగ్గర ఎలా వచ్చిందో వర్క్. ఇదిగోండి హ్యాండ్ దగ్గర ఎలా వర్క్ వచ్చింది మీకు. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా ఇట్లా ఎలా వచ్చిందో వర్క్ వచ్చింది ఇక్కడ కూడా. దీనికి కూడా హ్యాండ్స్ మీకు లాంగ్ ఉంటాయి, చూపిస్తాను హ్యాండ్స్. ఇదిగోండి మేడం హ్యాండ్స్ మీకు ప్రతి దానికి హ్యాండ్స్ ఉంటాయి మేడం, హ్యాండ్స్ ఉండకుండా ఉండవు, ప్రతి దానికి ఉంటాయి. అంటే కొంతమంది హ్యాండ్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది వద్దు అనుకునే వాళ్ళు ఉంటారు కదా. సో సమ్మర్లో ఎలా కావాలంటే అలాగా. ఇదిగోండి ఇదొక కలర్, దీంట్లో ఇదొక కలర్ వస్తుంది, దీంట్లోనే ఇదొక colour, same model madam. Screen shot తీసుకోండి మేడం. ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు మేడం, చాలా బాగుంటుంది. ఒకటి తీసుకుంటే త్రీ హండ్రెడ్, టూ అంతకంటే ఎక్కువ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ పడతాయండి. ఇదిగోండి చూసారా ఇక్కడ అంతా వర్క్ ఎలా వచ్చిందో, మొత్తం ఇదంతా వర్క్ వచ్చేసి మీకు దీని మీద చూసారా చెమ్కీస్ ఎలా వచ్చినాయో. ఇది పోదు మేడం, అసలు పోవు. చూడండి చాలా బాగుంది క్వాలిటీ, చూడండి ఎంత బాగుంది మేడం, చాలా బాగుంది. ఇదిగోండి మేడం ఇది ఒకటి. మేము హౌస్లో మేడం సేల్ చేస్తున్నాము. ఇక్కడ మాది మంగళగిరి మేడం, మేము మంగళగిరిలో ఉంటాము. కొంతమంది ఏంటంటే కొత్త ఛానల్ కదా పెట్టుకుంటే వస్తుందా లేదని ఎవరికి డౌట్ అవసరం లేదు మేడం. మీరు మాకు అమౌంట్ వేసిన వెంటనే మేము అది పార్సిల్ చేసి మీకు ఫోటో పెడతాము. ఫోటో పెట్టిన తర్వాత మేడం అది మీకు మేము కొరియర్ చేసేసిన తర్వాత అడ్రస్ రాసేసిన తర్వాత స్టాంప్ వేసిన తర్వాత అది కూడా మేము మీకు ఫోటో పెడతాం. సో ఎవరు భయపడాల్సిన అవసరం లేదు మేడం. ఇది ఒక కలర్ వస్తుంది. మన దగ్గర లెగ్గిన్స్ కూడా ఉన్నాయి, నేను లెగ్గిన్స్ కూడా చూపిస్తాను ఒక్కొక్కటి. మన దగ్గర డబుల్ ఎక్స్ఎల్ ఎక్స్ఎల్ sizes ఉంటాయి. లెగ్గిన్స్ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. కలర్స్ నేను లెగ్గిన్స్ ఒకటి కలర్స్ చూపిస్తాను చూడండి. సో మనకి ఏ ఏ కలర్స్ ఉన్నాయో నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇది రెడ్ వస్తుంది మేడం, రెడ్ కలర్, మిర్చి రెడ్ ఇది. ఇది వచ్చేసి పింక్, ఇది వైట్ కలరు, ఇది వచ్చి ఆరెంజ్ కలర్ మేడం, ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్, ఇది వచ్చేసి రామా గ్రీన్, ఇది ఇది మెరూన్ కలరు, ఇది వచ్చేసి స్కిన్ కలర్, ఇది ఇది వచ్చేసి బ్లాక్ కలర్. మేడం మీకు లెగ్గిన్స్ ఎలా అంటే ఒక్కొక్క దానికి టూ హండ్రెడ్ మేడం లెగ్గిన్.
థౌజండ్కి ఫైవ్ లెగ్గిన్స్ వస్తాయి. మీరు త్రీ అంతకంటే ఎక్కువ లెగ్గిన్స్ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఫ్రీ మేడం. ఒకటి రెండు తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అడిషనల్ పడుతుంది. లేదంటే మనం దీనికంటే ముందు టాప్ చూపించాం కదా, ఆ టాప్తో పాటు ఈ లెగ్గిన్స్ పంపించమంటే దాంతోపాటు మీకు షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి. కాబట్టి దాంతోపాటు చేసేయమన్నా చేసేస్తాం మేడం. మీకు దేని గురించి, సైజ్ గురించి కానీ, దేని గురించి కానీ, కలర్స్ గురించి కానీ మీకు ఏమైనా డౌట్ వచ్చింది అనుకోండి మేడం, మాకు వెంటనే కాల్ చేయండి, మేము రెస్పాండ్ అవుతాం. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు మేడం. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది కదా, నెంబర్కి మీరు కాల్ అయినా చేయొచ్చు, వాట్సాప్ అయినా చేయొచ్చు. ఎనీ టైం మేడం మీకు మేము రెస్పాండ్ అవుతాము. Thank you so much.